Audio Jungle.
మన ప్రియతమ నాయకురాలు, అంటే మీకు మాకు అందరికి ప్రియతమ నాయకురాలు, సీనియర్ శాసనసభ్యులు, ఆమె ఒక ఇక్కడ శాసనసభ్యులే కాదు, ప్రముఖ నేత ఈశ్వరీబాయి కుమార్తెగా తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో సుపరిచితమైన వారి అధ్యక్షతన జరుగుతున్న ఈ ప్రజా చైతన్య యాత్ర రథసారథి కెప్టెన్ utham kumar reddy గారికి, వేదిక పైన పెద్దలు షబ్బీర్ అలీ గారికి, మాజీ పిసిసి ప్రెసిడెంట్ హనుమంతరావు గారికి, లక్ష్మయ్య గారికి, అజారుద్దీన్ గారికి, వేదిక పైన అందరికీ పేరు పేరు, ఎందుకంటే సమయం లేదు కాబట్టి నిన్ననే సంగారెడ్డిలో రాత్రి మీటింగ్ 8:30 స్టార్ట్ అయ్యే వరకు చాలా మంది వచ్చిన కార్యకర్తలు వెళ్ళిపోయారు. ముఖ్యంగా జహీరాబాద్ యువ నాయకుడు జైపాల్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జహీరాబాద్ అంటే కాంగ్రెస్ కంచుకోట, కాంగ్రెస్ అంటే జహీరాబాద్, జహీరాబాద్ అంటే కాంగ్రెస్. ఎందుకంటే ఒక్కసారి తప్ప అన్నిసార్లు కూడా కాంగ్రెస్ గెలిచి రికార్డు సృష్టించిన ఈ ప్రాంతంలో మీరు మళ్ళా భారీ మెజార్టీతో గీతారెడ్డి గారిని గెలిపిస్తారని మాకు తెలుసు. కానీ మా విజ్ఞప్తి, మీతో పాటు మీ పక్క ప్రాంతాలు ఎక్కడైనా సరే ఈ కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తున్నది, మనం అందరం కూడా మీ మీ పక్క ప్రాంతాలకు వెళ్ళి పార్టీని గెలిపించే కార్యక్రమం చేపట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. ఒకవేళ తీసుకురాలేకపోతే సోదరులారా, మన జీవితాలన్నీ కూడా ఈరోజు ఇప్పటికే మన బతుకులంతా కూడా భిక్షగారులాగా మార్చేసిండు. రంజాన్ వస్తే బిర్యానీ, దసరా పండుగ వస్తే బిర్యానీ, బతుకమ్మ పండుగ వస్తే చీరలని చెప్పి మనం దీనికోసం కాదు కొట్లాడింది. ఆత్మగౌరవ పోరాటం, నీళ్లు, నిధులు, నియామకాలు, దీంట్లో మాకు అన్యాయం అవుతుందని చెప్పి కొట్లాడితే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఉద్యోగాలు ఇవ్వడం బంద్ చేసిండు, నీళ్ళ గురించి పట్టించుకోడు, నిధుల గురించి పట్టించుకోడు, అంతా కూడా ఈరోజు దోపిడీ మీదనే దృష్టి పెట్టాడు. కుటుంబం కుటుంబం మొత్తం కూడా ఈరోజు బంగారం అయిపోయింది. నేను ఒకసారి అసెంబ్లీలో చెప్పిన మొన్న, అసలు కేసీఆర్ గారు బంగారు తెలంగాణ అంటే ఏందో చెప్పరా ఆయన అని చెప్పి అడిగినాం. ఆయనకు అర్థం నీకు తెలియదు లేనాడు, నాకు తెలియదు, ప్రజలకు తెలియదు, సస్తూరు తెలియక సస్తూరు, అసలు బంగారు తెలంగాణ అంటే ఏందని నీకు తెలియదులే, దాని దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పిండు. నేను ఒకటే చెప్పిన కేసీఆర్ గారు, మీరు చెప్పే బంగారు తెలంగాణ ఎప్పుడైతే తెలుసా, రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర వచ్చినప్పుడు, పేదలకు ఇల్లు కట్టించినప్పుడు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినప్పుడు, ఈ కార్యక్రమాలు చేసి ఇవాళ స్కూళ్ళల్లో పోతే బాత్రూమ్లు ఉండవు. గ్రామీణ ప్రాంతాలలో ఒక 4 ఏళ్ళైంది ఏ గ్రామానికి 5 రూపాయల నిధులు ఇవ్వలేదు.
ఈ అన్ని కార్యక్రమాలు చేస్తే బంగారు తెలంగాణ అవుతుంది. నీ మిషన్ భగీరథతోని, కాళేశ్వరం కమిషన్లతో మిషన్ భగీరథ కాదు నాయన అని చెప్తే నీకు తెలియదులే, ఆ దిశగా అడుగులు వేస్తున్నావు అని చెప్పి నేను. అందుకనే సోదరులారా, ఈ రోజు ఒకటే, మనకు సమయం లేదు, ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఖచ్చితంగా మనం అనుకున్న తెలంగాణ సాధించాలంటే, సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించాలి. గెలవకపోతే మనం అందరం కూడా రేపు ఆ కుటుంబం దగ్గర పని చేయవచ్చే రోజులు కూడా వస్తాయి. మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ ముఖ్యమంత్రి గారి కార్యక్రమాలు ఉన్నాయి. నిన్న మన ప్రజా చైతన్య యాత్ర స్టార్ట్ కాగానే నిన్న కేసీఆర్ గారు మాట్లాడుతున్న ఆదిలాబాద్ జిల్లాలో 60 ఏళ్లుగా మీరు గాడిద పనులు తవ్వుతున్నారా, రైతులకు కనీస మద్దతు ఇయ్యారా అని చెప్పి. అరే కేసీఆర్, నువ్వు ఏం మాట్లాడుతూ ఒక్కసారి అర్థం చేసుకో. కనీస మద్దతు ధర కాదు, ఇలా congress party సోనియా గాంధీ గారి నాయకత్వంలో 70,000 రుణమాఫీ చేసి, 70,000 కోట్ల రుణమాఫీ చేసి, అంటే ఆ రోజు 2006లో 70,000 కోట్లు అంటే ఇలా 7 లక్షల కోట్లతో సమానం. ప్రతి రైతు మీద ఉన్న రుణం 2 లక్షలు కానీ 3 కానీ 5 లక్షల వరకు కూడా రుణమాఫీ చేసి రైతులకు ఒక ధైర్యాన్ని కల్పించింది congress party. ఆనాడు congress party జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నాగార్జున సాగర్ మొదలు పెట్టుకుని శ్రీరామ్ సాగర్ కానీ సింగూర్ లాంటి ఎన్నో ప్రాజెక్టు చేసి రైతులను కాపాడింది తెలుగుదేశం మన congress party. అలాంటి పార్టీని ఈరోజు మీ అయ్యే సంభావన పోతుంది అంటున్నారు. నిన్న మనకి మోడీ గారు హైదరాబాద్కి వచ్చిన మెట్రో రైలు ప్రారంభించినప్పుడు మీరు ఆ ట్రైన్లో చూసినారు, ఒక పక్కకు వాళ్ళ కొడుకు, మధ్యలో గవర్నరు, ఇటు పక్క కేసీఆర్ కూర్చొని మోడీ ఒక్కడే. కనీసం అక్కడున్న మేయర్, హైదరాబాద్ మేయర్ అంటే మన దేశాన్ని కాదు, హైదరాబాద్ ఎవరు వచ్చినా ముందు మేయర్ ఉండాలి. బలహీన వర్గాలకు చెందిన మేయర్ని కూడా కూర్చోబెట్టుకుంటా నీ కొడుకు నీ చెంచా అయిన గవర్నర్ని కూర్చోబెట్టుకొని మోడీతో దోస్తాను చేసి ఈ రోజు గాడిద పనులు తవ్వుతున్నా మీరని బీజేపీని కూడా విమర్శించారు. ఎందుకంటే ప్రజా చైతన్య యాత్ర చూసిండు, రైతుల కోసం congress party 2 లక్షల రుణమాఫీతో పాటు కనీస మద్దతు ధర ప్రకటిస్తున్న మన పీసీసీ ప్రెసిడెంట్ గారి స్టేట్మెంట్ చూసిండు. ఆ తర్వాత భయం పట్టుకుంది, కాంగ్రెస్ ఓటేయరు రైతులు ఎట్లా కాంగ్రెస్ కే ఓటేసి మనకి వేయరు. నిరుద్యోగ భృతి ప్రకటించిండు, నేను కూడా నిరుద్యోగ భృతి అని దాని మీద ఒక కమిటీ చేసినట్టు తెలిసి పేపర్లు వస్తున్నాయి. అందుకని ఈరోజు congress party రైతుల గురించి ఆలోచించే పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఈ 10 నెలలు మీరు మేము అందరంగా కష్టపడి పనిచేద్దాం. తప్పకుండా జహీరాబాద్ ప్రాంతంలో congress party హయాంలోనే అభివృద్ధి జరిగింది. మా నాయకులు గీతారెడ్డి గెలిచింది కాబట్టి ఆలుగడ్డ కోల్డ్ స్టోరేజ్ ప్యానల్ వచ్చిందా మీకు? మీ ఏరియాలో ఆలుగడ్డలు పండిస్తారు ఎక్కువ, కోల్డ్ స్టోరేజ్ కడతా అని చెప్పి కేసీఆర్ ఎన్నికల మేనిఫెస్టోలో అల్లం ఎక్కువ పండిస్తారు, అల్లంకు మద్దతు ధర ఇస్తా అని చెప్పిండు. ఒక మహిళా డిగ్రీ కళాశాల ఇస్తా అని చెప్పిండు. నిమ్స్ ఫ్యాక్టరీ కొట్లాడి ఆ రోజు 2 మన రాష్ట్రానికి వస్తే ఒకటి అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి పెట్టుకుని, ఒకటి గీతారెడ్డి గారు జహీరాబాద్ ప్రాంతానికి కట్టి లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.